సార్, ఎందుకో ఈ సినిమా ప్రమోషన్స్ కొంచెం స్ట్రేంజ్గా అనిపిస్తున్నాయి. ఎందుకంటే I believe this is your first press meet అనుకుంటా. ప్రెస్ మీట్, ఈవెంట్స్ కాదు.
అవునండి, ఈ సినిమాకి ఫస్ట్ ఫస్ట్.
అంటే శర్వా గారు ఇప్పుడు దాకా ప్రెస్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యే ఏ ఆపర్చునిటీ కూడా అన్నీ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు.
అవాయిడ్ చేయడం కాదండి, నిన్నంతా తను అక్కడ ఉన్నాడు. వీళ్ళందరూ ఆత్రేయపురంలో అక్కడ.
వాళ్ళు అక్కడే ఉన్నారు కదా సార్ నిన్నటిదాకా.
ఎవరండి? వీళ్ళు ఉన్నారండి. మార్నింగ్ వచ్చి అగైన్ ఇక్కడ డబ్బింగ్ చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి.
ఎందుకు సార్ అంటే రకరకాలుగా ఏదో మాట్లాడుతున్నారు అంత. శర్వానంద్ గారి కోఆపరేషన్ ఏమాత్రం ఉంది సినిమాకి?
One of the best cooperation అండి. ఇది రెండో సినిమా చేస్తున్నాను నేను తనతో. ఈ సినిమాలో ఇప్పుడు మహాసముద్రం అప్పుడు నేను పెద్ద షూటింగ్ కూడా వెళ్ళేవాడిని కాదు. నేను కోవిడ్ టైంలో జరిగింది, and we're very close at the time also. ఈ సినిమాకి మాత్రం in particular the way he cooperated unbelievable అండి. అంటే హలో, మేము షూటింగ్ ఎప్పటివరకు, రీసెంట్ వరకు షూటింగ్ లాస్ట్ 10 డేస్ వరకు షూటింగ్ జరుగుతూనే ఉంది కాన్స్టెంట్. Jan 14th release అనుకున్నప్పుడు తను ఒక్కటే అడిగాడండి, సార్ మనం గ్యారంటీగా రాగలమా? ముగ్గురు మాట్లాడుకున్నాం, వచ్చేస్తాం. ఎవరైనా మీకు చెప్పారనుకోండి రావద్దని, అప్పుడు కూడా వస్తారా? ఎవరు ఏం చెప్పినా మనం వస్తున్నాము, సంక్రాంతికే వస్తున్నాం, చేసేద్దామండి.
సార్ అంటే అంటే ఏంటి సార్, ఎవరన్నా చెప్తే మానేయడం ఏంటి అసలు?
జనరల్గా అంటారు కదండి, ఎవరన్నా మీరే అంటారు కదండి, ఐదులో రావటం ఎందుకు అంటారు.
అంటే మేము చెప్తే మా ఇన్ని రోజులు పోయినాయి కదా.
అది కాదండి, మీరు చెప్తే ఇన్ని రోజులు కాదండి, ఎవరన్నా చెప్పొచ్చు కదా నాకు, చెబుతారు కదా పక్కన.
అంటే ఎవరు చెప్పొచ్చు సార్? అంటే జనరల్గా నాకు అర్థం కాలేదు అది.
అది కాదండి, ఇప్పుడు పక్కన ప్రొడ్యూసరే చెబుతారండి,
అంటే మంచిది కాదనా? ఓకే ఓకే, మంచిది కాదనా? You mean okay okay
మంచిది కాదండి, అంతమంది వస్తున్నప్పుడు మీకు రావాల్సిన అవసరం ఏముందని అంటారు.
okay okay okay
so అప్పుడే పోస్ట్పోన్ చేసుకోకుండా వద్దామా అనేది ఫిక్స్ అయ్యామండి.
okay. So sir.
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మనం అయితే వస్తున్నాము, సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పాం కానీ డేట్ చెప్పలేదు. ఎందుకంటే ఆ పోటీగా రావాల్సిన అవసరం ఏదో ఫ్రీ డేట్ చూసుకుని వద్దాం అలా అనుకున్నాం.